అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు చిన్న సహాయం. ఒక ముసలతను సముద్రం ఒడ్డున నిలబడి కెరటాలతో కొట్టుకు వచ్చిన ఒడ్డున పడి పడి గిలగిలా కొట్టుకుంటున్న చేపలను తీసి నీళ్ళల్లోకి విసరసాగాడు. ఇది గమనించిన ఒకతను ఇలా అడిగాడు, ఏం చేస్తున్నారు తాతగారు అనుకుంటూ. చూస్తున్నావుగా నాయనా, అలలు ఎత్తుగా వస్తున్నాయి కాబట్టి పాపం చేపలు ఒడ్డు మీదకి నీళ్లతో జారి పడిపోయి వెనక్కి వెళ్ళలేక మరణిస్తున్నాయి. వాటిని తిరిగి సముద్రంలో పడేసి బతికిస్తున్నాను అన్నాడు. అలా వందల కొద్దీ చేపలను అలలు వందల కొద్దీ చేపలను తెచ్చిపడేస్తుంది. వాటన్నిటినీ రక్షించడం మీ వల్ల కాదు తాతగారు అన్నాడు. ఆ ముసలాయన అతని మాటలకు నవ్వుతూ రెండు చేతులతో రెండు చేపలు తీసుకొని నీళ్లల్లోకి విసిరి ఇలా చెప్పాడు, ఇంక ఈ రెండు చేపలు చావు అని. అలాగే మనం చేయగలే చిన్న సహాయం కూడా ఆర్తులకి అందించకపోయినా పెద్ద సహాయం చేయలేమన్న వారికి కనువిప్పు కలుగుతుంది. కాబట్టి మనం ఎంత సహాయం చేశామన్నది ముఖ్యం కాదు మిత్రులారా, మనకి చేతనైంది చిన్న సహాయం. కానీ చాలామంది అంటారు సహాయం అనంగానే డబ్బు గురించి అని అనుకుంటారు. కానీ డబ్బు ఒక పర్పస్సే. ఇప్పుడు మనం చెయ్యాలనుకుంటే శారీరక శ్రమ చేయొచ్చు, మాట సహాయం చేయొచ్చు, మనం చెయ్యాలని ఉద్దేశం ఉండాలే కానీ ఏ రకానైనా మనం సహాయం చేయవచ్చు. ఓన్లీ ధన సహాయమే సహాయం కాదు మిత్రులారా. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.